హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం మామిడికాయతోటి, మనకి సమ్మర్ సీజన్ వచ్చేసింది కదండి, మామిడికాయల హడావిడి అనేది మొదలైపోయింది కదా. సో మామిడికాయలను పచ్చళ్ళకే కాకుండా ఈ విధంగా పప్పు కూడా చేసుకోండి, కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ పప్పు చెప్తుంటేనే మౌత్ మెల్టింగ్గా ఉంది కదా. సో మౌత్ మెల్టింగ్గా ఉండే ఈ పప్పుని ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకుందాం. ఒకసారి ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను దీంట్లోనికి ఒక గ్లాస్ వరకు కందిపప్పును తీసుకున్నాను. చక్కగా దీన్ని వాష్ చేసేసుకొని 2 గ్లాసెస్ వాటర్ పోసేసుకున్నాను అనమాట. ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసుల వాటర్ అనేది తీసుకున్నాను, చిన్న గ్లాస్ తీసుకున్నాను కదండి. దీంట్లోనికి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం దీన్ని కుక్కర్లో పెట్టబోయే ముందర మనం సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు నేను మీకు వీడియోలో చూపిస్తున్నా కదండి, ఈ విధంగా సన్నగా తరిగి పెట్టేసుకున్నాను అనమాట. ఈ మామిడికాయ అనేది పులుపుని బట్టి మనం వేసుకోవాలండి. మా మామిడికాయ అనేది చాలా అంటే చాలా పులుపుగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం క్వాంటిటీ తీసేసుకున్నాను. నేను తీసుకున్న పప్పు క్వాంటిటీకి ఈ మామిడికాయ అనేది సరిపోతుంది. దీన్ని కుక్కర్లో పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ అనేది వేడెక్కాక దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను, మినపప్పును తీసుకుంటున్నాను. అదేవిధంగా దీంట్లో ఇంగువ అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. ఇంగువని మటుకు ఎటువంటి పరిస్థితుల్లో మీరు స్కిప్ అనేది చేయకండి. పప్పుకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఇంగువ అనేది. సో ఇంగువ కంపల్సరీ వాడండి మామిడికాయ పప్పులోనికి. సో ఇవన్నీ చిటపట వరకు వేగాక మనం ఇందాక ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి కుక్కర్లో, ఆ మామిడికాయ ముక్కల్ని దీంట్లో వేసేసుకొని మనం ఈ నూనెలో వేసేసుకున్నాక కొంచెం ఒక 2 మినిట్స్ పాటు మగ్గనిద్దాం అనమాట. ఈ విధంగా జస్ట్ గరిటె పెట్టి అట్లా తిప్పుతూ ఉంటే సరిపోతుందండి, ఒక 1 or 2 minutes. తర్వాత ఇందాక ఆల్రెడీ ఉడకబెట్టుకున్న పప్పు కూడా ఉంది కదా, ఆ పప్పు మొత్తాన్ని కూడా దీంట్లో వేసేసుకుందామండి. మనకి ఈ మామిడికాయ అనేది పప్పు అనేది కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది మీరు చూసుకొని వేసుకోండి. మామూలుగా మనం అన్ని చేసుకునే పప్పుల్లో కన్నా దీంట్లో ఉప్పు క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. సో దీంట్లో నేను రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుంటున్నాను. 1.5 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకుంటున్నాను. దీంట్లో ఉప్పు కారాలు రెండు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పడతాయండి, ఎందుకంటే మామిడికాయ అనేది పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో మొత్తాన్ని మనం ఈవెన్గా కలిసేంత వరకు కలిపేసుకుందాము. దీంట్లో కొంచెం వాటర్ అనేది ఎక్కువ ఉండే కనుక పప్పులో కొంచెం ఉమ్మగిల్లనివ్వండి, అప్పుడు బాగుంటుంది అనమాట. నేను తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా సరిపోయింది కాబట్టి మనకి ఎక్కువ వాటర్ అనేవి ఏం పట్టలేదు కదా. సో మొత్తాన్ని ఒకసారి ఉప్పు కారాన్ని కలిసేంత వరకు కలిపాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మౌత్ మెల్టింగ్ మామిడికాయతో ప్రిపేర్ చేసుకున్న పప్పు అండి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ recipes కోసం Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.